హాయ్ ఫ్రెండ్స్, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు రోజుల పాటు లా ఎగ్జామ్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను ఇతర కార్యక్రమాల్లో పాల్గొనలేదు. కానీ ఆ సమయంలోనే గద్దరన్న విగ్రహాన్ని ఆ కొల్లూరులో ఏర్పాటు చేయాలని భరత్ గారు ఆమరణ చేయడం, అనేక మంది సామాజిక ఉద్యమకారులు మద్దతు ఇవ్వడం, ప్రభుత్వం కూడా దిగివచ్చి అక్కడ స్థలాన్ని కేటాయిస్తూ అధికారికంగా ఆవిష్కరణ ప్రారంభించడం, అతి తక్కువ సమయంలోనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు మంత్రులు వచ్చి వైభవంగా దాన్ని ఆవిష్కరిస్తున్నారని తెలిసి ముప్పై ఒకటి మధ్యాహ్నం ఎగ్జామ్ రాసి అటు నుంచి అటే కొల్లూరుకు వెళ్ళాను. అనుకోకుండా వెళ్ళిన ఒక పాతిక మంది మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, కార్యకర్తలు వచ్చారు. వందలాది మంది ఆదరాభిమానాలు చూపించారు. అక్కడ పసునూరి రవీంద్రన్న చాలా ఘనంగా స్వాగతం పలికారు. నిజంగా ఒక మహానుభావుడికి ఎంత ఉన్నత స్థాయిలో గౌరవం దక్కాలో అక్కడ చూశాము. మరి ఆ సందర్భంగా కలిసిన వారందరితో సెల్ఫీ దిగాము ఓపికగా. మరి గుర్తుపెట్టుకొని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఆడికి వెళ్ళగానే నేను మీ సబ్స్క్రైబర్ని అంటూ అందరూ సెల్ఫీలు దిగడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. మరి అక్కడ నాకు కలిసిన వారందరికీ ధన్యవాదాలు. మూడు రోజుల పాటు ఒక్కో పూట ఒక్కో చోట భోజనం చేశాము. మాకు భోజనం ఏర్పాటు చేసిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాటి జ్ఞాపకాలని మీరు ఈ వీడియోలో చూడవచ్చు. చూడండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయం కామెంట్గా రాయండి. నేను మీ doctor Bairi Naresh. Hi friends, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు హైదరాబాదు గద్దరన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళుతూ ఆలేరులో ఆగాల్సి వచ్చింది. ఇక్కడే ఉన్న మా అన్న ఒక మంచి హోటల్ ఏదైనా చెప్పు అని అంటే ఆ ఫ్లై ఆ హైవేకి అటు ఇటు ఉన్న ఖరీదైన హోటల్ కాకుండా ఆలేరు బస్ స్టాండ్ ఎదురుగా ఇంటి భోజనం ఉంటుందన్న, మా ఇంట్లో ఇంట్లో కొంచెం వేరే పని మీద వెళ్ళు అని చెప్తే విజయ్ గౌడ్ అన్న దగ్గర తీసుకొచ్చిండు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి హోటల్ సూపర్గా ఉన్నది. ఎన్ని రకాల కూరలు ఉన్నాయో లెక్క పెట్టలేని పరిస్థితి. కడుపు నిండా తిన్నాం. ఈ మధ్య హోటల్కే వెళ్ళాను, కానీ ముందే చెప్పాడు నువ్వు తిన్నాక మాట్లాడన్నాడు, నిలబెట్టుకున్నాడు. Thank you అన్న. ఎప్పుడన్నా హైదరాబాద్ నుంచి వరంగల్ పోయినా, వరంగల్ నుంచి హైదరాబాద్ పోయినా ఈ హోటల్ ఒక ఇల్లు లాంటిది, ఇక్కడికే వచ్చి తినాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
తిప్పాలా? ఏడ పెట్టుడు? ఈయనే కావచ్చు ఇక. ఇటు తిప్పి పెట్టుకున్న బెటర్ కదా.
వస్తాం.
మాపల్లె శంకర్ బృందం గద్దరన్న పాటతోటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Hello hello hello.
మాజీ ఎమ్మెల్యే వన్నాల శ్రీరాములు సార్ కూడా వచ్చిండ్రు, వారిని కూడా ఈ విగ్రహ ఆవిష్కరణలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే బీసీ నాయకులు మా సాయిని నరేంద్ర అన్న కూడా.
వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు, గద్దరన్న అభిమానులకు ప్రత్యేకమైనటువంటి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను మిత్రులారా. తెల్లాపూర్ మున్సిపాలిటీలో పదిహేను అడుగుల ఎత్తైనటువంటి
జర అందరికీ సపరేట్ కొడితే జర మాకు కూడా హుషారు వస్తుంది. మీ సల్లా కూర్చుంటే సల్లా అవుతుంది, మేము కూడా సల్లా అవుతాం. నిజంగా తెల్లాపూర్లో తెలుగు మామూలు కాదు. మన భరతన్న.
అలా దయచేసి ఆ చివరిలో నిలబడ్డ వాళ్ళు కూర్చోవాలి. సేపట్లో వేలాది మంది జనాలు ఇక్కడికి తరలి రానున్నారు. ఆ తర్వాత
అందరినీ, ఎందుకంటే వేదిక చాలా చిన్నది కాబట్టి విగ్రహం అని ఉండాలా. మీరు
సభ ప్రారంభమవుతా ఉంది.
ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తులు అందరూ అంటే ఎక్కడో కాదు, ఓ రైళ్ళు ఎయిర్పోర్ట్ స్థలం కేటాయించమని కోరితే వారం రోజులు అధికారులు మన తిప్పలు పెట్టిండ్రు. ఆ తిప్పలు పెట్టంగా స్పందించి
లో కూడా ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెడుతున్నారండి. మరి ఇంత పెద్ద మహానుభావుడు, కామ్రేడు, యుద్ధ వీరుడు, అందరి పేరు మీద కూడా తెలంగాణ యూనివర్సిటీ స్థాపించాలి అనేసి నా కోరిక. ప్రజలారా.
గద్దర్ పేరు మీద తెలంగాణ యూనివర్సిటీ ఒకటి స్థాపించాలంటేనే అందరికీ సముచితంగా ఉంటది. కామ్రేడ్ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనశ్శాంతి కలుగుతుంది. గద్దర్ పేరు మీద తెలంగాణ యూనివర్సిటీ స్థాపించాలి.
ప్రజలను ఒక్కసారి ఉద్యమం వైపు మలిదశ ఉద్యమం లేపిన పాట ఏ పాట చెప్పాలి? గద్దరన్నది చెప్పాలి. ఆ?
రాష్ట్ర డైనామిక్ యువ నాయకుడు ముఖ్యమంత్రి గారు ఈ నంది అవార్డు ఏంది, గద్దర్ అవార్డు ఇవ్వాలి ఇప్పటి నుంచి అని చెప్పేసి అక్కడ రావణ్య పార్టీలో
జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్న.
ఆయన స్వయాన ప్రకటించి మీరు బ్రహ్మాండమైన సభ పెట్టని తెలిసింది, నాకు టైం లేదు, మళ్ళొకసారి మీ తెల్లాపూర్ను సందర్శిస్తానని చెప్పేసి ఆయన అక్కడ వాగ్దానం చేయడం జరిగింది. కానీ నిజమైనటువంటి గద్దర్కు నివాళులు అర్పించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా అని అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పేసి మనం ఘనంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా,
జబ్ తక్ గద్దర్ నామ్ రహేగా,
జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా,
జబ్ తక్ గద్దర్ నామ్ రహేగా. జోహార్ యుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజా రావాల్సిందిగా గట్టి. అట్లాగే టాటా శ్రీనివాస్ గౌడ్ గారిని, అట్లాగే తెల్లాపూర్ నాయకులు చైర్మన్ గారు లలితా సోమిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సీనియర్ ఉద్యమ నాయకులు ఉన్న మిత్రులారా, గట్టిగా చప్పట్లతోటి కొల్లూరి భరత్ని ఆహ్వానిద్దాం.
తెలంగాణ పల్లెలార పాటనై వస్తున్నారమ్మో, పాటనై వస్తున్నారమ్మో, పాదాలకు వందనాలమ్మో, పాదాలకు వందనాలమ్మో, గన్న తల్లులార తెలంగాణ పల్లెలార. గౌరవనీయులు మనందరి ఆశ పట్టణకు జూపల్ సార్కు ఇద్దరికి స్వాగతం మా కళాకారుల పక్షాన.
అట్లాగే బాషం యాదగిరి గారిని, మన్నాల శ్రీరాములు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. విగ్రహ ఆవిష్కరణలో.
పదమునైతమో మాయమాల పాటల్లో పదమునైతమో పాదాలకు గజ్జేనవుతమో ఆటమై వస్తున్నరమ్మో పాదాలకు వందనాలమ్మో. అందరూ
గౌతమ బుద్ధుని యొక్క
గద్దరన్న చివరి పాట, తను రాసుకున్న పాట, అది ప్లే చేయండి తొందరగా.
మనసులో శాంతి కోసం వెతుక్కునేది. బుద్ధుని యొక్క పుస్తకం చదువు, జీవిత చరిత్ర చదువు అనే యొక్క పద్యాన్ని పాటలు రాశాను. దాంట్లో భాగంగానే ప్రజలు రాసుకున్న ఉద్యమంలో గాథ తీసుకొని, ఆ బుద్ధుని జీవిత చరిత్రను తీసుకొని అదిగో
And the Buddhite version of Gaddar. No more there will be different forms of Gaddar Anna, which you all have listened in Telugu. From now, you will be learning, you will be listening, you will be learning, you will be teaching Gaddar Anna in English, in English and in English. Johar Gaddar Anna!
దయచేసి ముఖ్య అతిథుల్ని డిస్టర్బ్ చేయొద్దు. మీటింగ్ అయిపోయిన తర్వాత కలవచ్చు. దయచేసి ముఖ్య అతిథులు డిస్టర్బ్ చేయొద్దు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నా మీకు ఇచ్చిన గద్దరన్న వీడియో ఒక మూడు నిమిషాలు, అది తొందరగా ప్లే చేసేయండి.
పక్షుల పట్ల, జీవుల పట్ల, అన్నిటి పట్ల కరుణ, ప్రజ్ఞ ఉండాలి. విచక్షణ జ్ఞానం, నాకు ఉట్టి నాలెడ్జ్ కాదు, ప్రజ్ఞ ఉండాలి. అంతే ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తాడు. మెరిసేటి సేటి పువ్వు మళ్ళీ పూస్తుంటారు.
ఓకే, thank you మిత్రులారా. ఇప్పుడు ఈ సభని మనము గౌతమ బుద్ధుని యొక్క వందనంతో ప్రారంభించుకుందాం.
బౌద్ధ విలువలతోటి జీవించినటువంటి మహనీయుడు గద్దరన్న. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే విలువ పునాదిగా ఆయన జీవితాచరణ కొనసాగింది. మరి ఆ మహనీయునికి ఇష్టమైనటువంటి ఆ గౌతమ బుద్ధునికి వందనాన్ని ఇప్పుడు మణికంఠ, డాక్టర్ పాలబోయిన సుదర్శన్ అన్న తదితరులు చేస్తారు. దయచేసి అందరూ లేచి నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేతులు జోడించి మనం అందరం ఈ ప్రార్థనా గీతాన్ని, ఈ ప్రార్థనని కొనసాగిద్దాం మిత్రులారా. ఈ ప్రమాణాన్ని వాళ్ళు ఇంగ్లీష్ లో చెప్తా ఉంటారు, మనం కూడా దాన్ని అనుకరిద్దాం.
మిత్రులారా, బుద్ధవందనాన్ని మొదట నేను పాలీలో చెప్తాను. నాతో పాటు ఉన్నటువంటి మిత్రుడు మణికంఠ, ఆయన ఇంగ్లీష్లో దీన్ని చాంట్ చేస్తారు. మీరు కూడా మీకు చేతనైనంత మేరకు దీన్ని పలకడానికి ప్రయత్నం చేయండి. నమో.
The blessed one.
గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఆ మహాకళాకారుని యొక్క నిష్క్రమణ కేవలం తెలంగాణకే కాదు, తెలుగు రాష్ట్రానికే కాదు, యావత్ భారతదేశానికే ఒక తీరని లోటు అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇప్పుడు కొనసాగించుకుందాం. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కోసం ఆమరణ నిరాదీక్ష గాదె ఇన్నయ్య గారి పేరు తెలియని తెలంగాణ ఉద్యమ తెలంగాణ పోరాట బిడ్డలు ఉండరు. ఆయన తన జీవితం మొత్తం ఉద్యమం కోసం దారపోసలు. గట్టిగా చప్పట్లతోటి అన్నను ఆహ్వానిద్దాం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా గద్దరన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు, పెద్దలందరికీ కూడా రెండు చేతులు జోడించి తెలంగాణ ఉద్యమాభివందనాలు.
జతేసి సరికొత్త ట్రెండును సృష్టించిన కళా కమాండాల తెలుగు సమాజపు నిర్మూలన సంఘం అన్ని జిల్లాల నాయకులు వచ్చిన వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, తదుపరి వక్త ఈ తెల్లాపూర్లో ఆయన పేరు చెప్తే అందరూ చేతులెత్తి దండం పెడతారు. ఎందుకంటే ఆయన కేవలం ఉద్యోగం మాత్రమే చేసుకోలేదు బిహెచ్ఈఎల్లో. ఈ సమాజం ఎట్లా ఉంది, ఈ సమాజం ఎందుకు మారాలి అని చెప్పి ఒక ట్రేడ్ యూనియన్ నాయకునిగా, ఒక శ్రామిక రత్న అవార్డు గ్రహీతగా ఇవాళ వందలాది మంది విద్యార్థుల్లో పూలే అంబేద్కర్ ఐడియాలజీని నింపుతూ మనకి ఒక గొప్ప సెంటర్ ని తెల్లాపూర్లో ఏర్పాటు చేసినటువంటి గొప్ప నాయకుడు, బువ్వ బండిని పెట్టి కోవిడ్ కాలంలో పేదల ఆకలి తీర్చినటువంటి మహానాయకుడు.
అట్లాగే మన ప్రవీణ్ సార్ గారికి, మన జేబీ రాజు అంకుల్ గారికి, పృథ్వీరాజ్ అన్న గారికి, వివిధ సంఘ సేవలకు, పెద్దలకు అందరికీ, తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్ అందరికీ నా వందనాలు.
కాలు గజ్జె అడుగుతుందే ఓ లచ్చ గుమ్మాడి, గద్దరన్న యాడబాయే ఓ లచ్చ గుమ్మాడి. తోడు నడిసే సేతి కర్రా ఓ లచ్చ గుమ్మాడి, సిన్నబోయి కూసున్నదే ఓ లచ్చ గుమ్మాడి. కంట నీరు పెట్టిని జానపదం మూగబోయేనే తన కంఠగళం. ప్రజల కొరకు పోరు సలిపి ఓ లచ్చ గుమ్మాడి, ప్రజాయుద్ధ నౌకైనాడే ఓ లచ్చ గుమ్మాడి, విప్లవాల బాటలోన ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి. లేదు నీకు మరణం గద్దరన్న, నీ గానం మా మదిలో పదిలమన్నా. కాలు గజ్జె అడుగుతుందే ఓ లచ్చ గుమ్మాడి, గద్దరన్న యాడబాయే ఓ లచ్చ గుమ్మాడి, తోడు నడిసే చేతి కర్ర ఓ లచ్చ గుమ్మాడి, చిన్నబోయి కూసున్నదే ఓ లచ్చ గుమ్మాడి. ప్రజల కొరకు పోరు సలిపి ఓ లచ్చ గుమ్మాడి, ప్రజాయుద్ధ నౌకైనాడే ఓ లచ్చ గుమ్మాడి, విప్లవాల బాటలోన ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి. లేదు నీకు మరణం గద్దరన్నా, నీ గానం మా మదిలో పదిలమన్నా. Thank you. నాకు ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు గద్దరన్న మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన పాట ఉన్నంత కాలం, మనమున్నంత కాలం ఎప్పటికీ పాట రూపంలో ఆయన మనతో పాటు బతికే ఉంటారు. చివరిగా గద్దరన్నకి నేను పాడిన పాటల్లో ఒక పాట అంటే ఇష్టం. అది ఒక టూ మినిట్స్ జస్ట్ టూ లైన్స్లో పాడేస్తాను. నేను పాడినటువంటి విరాట పర్వం అనే సినిమాలో నగాదార్లో పాట అంటే గద్దరన్నకి చాలా ఇష్టం. ఇంతదాకా పుట్టలేదుగా ప్రేమ కన్నా గొప్ప విప్లవం, పోల్చి చూస్తే అర్థమవ్వదా సత్యం అన్నది. కోరుకున్న బతుకు బాటలో నన్ను చూసి నిందలేసిన, బంధనాలు తెంచి వేసిన నిన్నే చేరగా. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. పారే ఏరు దూకిందంట నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. Thank you thank you so much. నాకు ఇంతటి గొప్ప అవకాశం కల్పించిన.
నాకు ఈ రోజు ఈరోజు ఇది గత కొన్ని రోజులుగా యావత్ భారతదేశం అంటే గద్దరన్న విగ్రహం కోసం అది సంచరించడం మీ అందరూ అంతేనా? అంటే మన అందులో ఈరోజు మన జయంతి గద్దర్ జయంతి గద్దర్ ఫౌండేషన్ డే ఏర్పాటు చేసి మన హైదరాబాద్లో ఈరోజు ప్రోగ్రాం జరగడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఏటా గద్దర్ గారి జయంతి మరియు వర్ధంతి అఫీషియల్గా చేస్తారని చెప్పేసి జీవో రిలీజ్ చేస్తూ పాటు ఈరోజు గొప్పగా నానా పేరు మీద నంది అవార్డ్స్ అని పేరు తీసి గద్దర్ అవార్డ్స్గా ప్రకటించడంతో నాకు అర్థమవుతుంది ప్రజా ప్రభుత్వం ఏర్పడింది అని. దాంట్లో ముఖ్యమైన పాత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు మా ప్రియతమ నాయకులు మల్లు భట్టి విక్రమార్క గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని దగ్గరుండి మూడుసార్లు మీ అందరికీ.
తెలియజేస్తున్నాను. గద్దర్ ఫౌండేషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. తను సినిమా తెలుగు రాష్ట్రాల్లో కేరళ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అట్లాగే చదివిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానంలో జరుగుతుంది, అది కనపడుతుంది. చనిపోక
దాంట్లో ఉంటున్నాడు, తింటున్నాడు. కానీ కేసీఆర్ గద్దర్ని
కెమెరామెన్ గోపరాజు రామస్వామి ఏమన్నాడు ఎరికైనా? ఆకలి చావులున్న చోట భోజనానికి వస్తున్నారా?
పెట్టింది. భట్టి గారు, మీరు నేను బతుకున్నప్పుడు ఇక్కడే వాళ్ళు పదిహేడు ఎకరాలు అడుగుతున్నారు. అటువంటి ఒక మహత్తరమైన కళాకారుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. దానికే ఇంగ్లీషు నేర్పుతున్న వాళ్ళు. ఆ గద్దర్ అకస్మాత్తుగా చచ్చిపోయిండు. ఇక్కడికి వద్దామని నేను బయలుదేరిన తోవలు తెలిస్తే నేను హాస్పిటల్కి పరిగెత్తిన అక్కడ మధు యాస్కున్నాడు, భట్టి గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, రేవంత్ రెడ్డి ఉన్నారు. వాళ్ళు ఆయన
వల్లనే నేను అది చేయాల్సి వచ్చింది. ఎకరాల పంతొమ్మిది గుంటలు గద్దర్తో మా
మినిస్టర్ నన్ను కారు.
భూములన్నింటినీ కూడా తిరిగి చూసాం. గద్దరన్న గారి పేరు మీద ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఇవన్నీ
నాకు ఇది మర్చిపోతా. ఏమనంటే ఇద్దరు అడ్వకేట్స్ అటువైపు చూడండి, నా వీరాభిమాని వచ్చాడు
ఇటు ఉండండి, అటు లైట్.
అన్న.
ఆ ఫౌండేషన్ కాలక్రమేణా మా అశాంతమై తాడుత పీడ ముఖ్యంగా గద్దరన్న గారి జయంతి సందర్భం ఆ గ్రామం నుంచి బయటకు వెళ్ళాం కదా, భూములు మనం ఏం చేసుకుంటామని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఎవరికో
టీమ్ మెంబర్స్ అందరూ, తర్వాత తెల్లాపూర్ మున్సిపాలిటీ వర్కర్స్ సహకరించిన ఇది తెల్ల గద్దరన్న గద్దరన్న ఆలోచన విధానం, పని విధానం మీరే ఈ తెలంగాణ మొత్తాన్ని గద్దర్ని మళ్ళా గద్దరన్న లేచి పేపర్ చూసి దేశానికి ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కాళోజీ టీవీ మీడియా మీడియా మిత్రులు, ముఖ్యంగా బీవీఎఫ్.
సాహిత్యంగా
గాడ చూడు వారిని ఇప్పుడు ఎక్కిండు, అటు వేసిండు మిడల పంచేసి.
ఎట్లా మరి అన్నం ఎడ తింటావు? లేరు వాస్తవానికి మాకంటే ఎవరు తినదు కానీ నీకు కాదు. అవునా? నేను గద్దర్ పాట పాడినా, స్వామి శరణం అయ్యప్ప పాట పాడింది నిన్న విన్నా. అదే పాట నువ్వు పాడి నీకు పరిచయం చేసిన రియల్ అన్నా. అరే రే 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 అలా ఫోటో కొట్టే. అరే
Thank you. మేము ఈ సిటీలో మొదటి రెండు మూడు కొట్టు లేదు. రేణుకా శ్రీకాంత్
ఎప్పుడు మేము టీవీలో చూస్తాం కదా, యూట్యూబ్లో అట్లా.
చూస్తారు. సూపర్. జై భీమ్.
జై భీమ్.
అనితక్కకి రాకేష్ అన్నకి హాయ్.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సంగారెడ్డి జిల్లా తెల్లాపూరు కాన్స్ మున్సిపాలిటీలో మా బాబాజాల బంధువులు.
తెల్లాపూర్ మున్సిపాలిటీ.
ఓకే, జై భీమ్.
అంబేద్కర్ నగర్. జై భీమ్.
జై ఇన్సాన్.
గుమ్మడి కోడి గుడ్ల కూర గుమ్మడి.
ఇంకా చాలు.
ఏమంటారు?
ఓకే. వీడేదో మళ్ళీ పేరోడు ఎదుర్కోవాలని.
లేదు, నాలుగే ఉన్నాయి అనుకుని అడ్జస్ట్ చూసిన తర్వాత ఆరన్నారు అని నా వాటా నాకు ఉంటుందని మళ్ళీ వేసుకున్నాను.
క్లోజప్ ఇంకా మంజూరు చేయాలి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి నిధులు వెంటనే
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి నిధులు వెంటనే
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
నియమించాలి బోధనా సిబ్బందిని వెంటనే.
నియమించాలి, నియమించాలి,
నియమించాలి బోధనా సిబ్బందిని వెంటనే.
నియమించాలి, నియమించాలి.
సూపర్ వస్తుంది.
అట్టే లైన్ ఉన్నాను. హలో.
అన్న, ఇది చూడండి ఒకసారి.
తీసావా ఫోటో తీసావా మమ్మల్ని?